బీజేపీ ప్రచారం చేస్తున్నది నాలుగు వందల ఎంపీ సీట్లని. ఇటు తెలంగాణ రాష్ట్రంలో కానీ అక్కడ బీజేపీ సెంట్రల్ వాళ్ళ పార్టీ కూడా నాలుగు వందల బీజేపీ ఎంపీలని వాళ్ళు బాగా ప్రజలను హిప్నటిజం చేయడం, వాళ్ళని బాగా చేస్తూ ఒక ప్రచారాన్ని చేస్తున్నారు వాళ్ళు. మీరు తొమ్మిదేళ్ల భారతదేశ ప్రజలకు పేదరికాన్ని పోగొట్టడానికి, పేదలకు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి బీజేపీ ప్రభుత్వము ఈ తొమ్మిదేళ్లలో మేము ఇది చేసినామని ఏదైనా చెప్పి ఓట్లు అడిగే పరిస్థితి ఈరోజు బీజేపీ పార్టీకి ఉందా? లేదు. ఎంతసేపు నాలుగు వందలు నాలుగు వందలు ఎందుకే నాలుగు వందల సీట్లు మీకు ఎందుకు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తున్నది. బీజేపీ పార్టీకి నాలుగు వందల సీట్లు ఎందుకు ఇవ్వాలి? యువకులకు ఉద్యోగాలు ఇచ్చిరని ఇవాళ, గరీబులకు ఆర్థికంగా సాయం చేసిరని ఇవాళ ఎందుకు ఇవ్వాలి నాలుగు వందల సీట్లు? మీరు four twenty B J P party four twenty cheating. మీ నాలుగు వందల అడిగే అర్హత లేదు. మీరు నాలుగు వందల మోసాలు చేసిన బీజేపీ పార్టీ ప్రభుత్వము మీ మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టాలి. మీ మీద చీటింగ్ చేసిన భారతదేశ ప్రజలని. ఇది చాలా స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ మీకు తెలియజేస్తున్నది.